హైదరాబాద్ సికింద్రాబాద్ లకు ట్యాంక్ బండతో నేను సాంస్కృతిక వారధి కడితే ఆ తర్వాత సైబరాబాద్ అనే గొప్ప నగరాన్ని పుట్టించి తెలుగు నేలకు ఆధునిక ప్రపంచానికి సాంకేతిక వారధిని కట్టించినవాడు చంద్రబాబు లక్షల రూపాయల జీతం గురించి ఏమాడైనా కలగన్నామా దాన్ని సాధ్యం చేసింది నా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పడానికి నాకు గర్వకారణంగా ఉందితో నాడపడుతులు సాధించిన ఆర్థిక స్వాతంత్ర్యం చూసి నాకు సంతృప్తిగా ఉంది గోదావరిని కృష్ణమ్మతో కలిపేటి ఎప్పుడో పోలవరం తెలుగు వారికి గేవుడిచ్చిన వరంగా రూపొందే సుపదినం ఎప్పుడో అని ఆ నాడు నేను ఫలవరించాను పట్టి సీమతో ఒకటి నెరవేరింది పోలవరం పూర్తితో మరొకటి ఇంక రెండేళ్లలో నెరవేరపోతోంది రెక్కలు ముక్కలు చేసుకున్న డొక్క సగం నిండని పేద ప్రజానీకారికి ఇంత ఆదరవు కల్పించడానికే ఆనాడు కిలో రెండు రూపాయల బియ్యం పథకం పెట్టాను అటువంటిది పీ ఫోర్ కార్యక్రమంతో పేదకు పేదరికం నుండి కలిగించి బంగారు కుటుంబంగా ప్రణాళిక రాజధాని నగరంగా బాసిల్లిన అమరావతి పేరిట నేను నిర్మాణం జరుపుకుంటుమ్మ ఆంధ్రుల రాజధాని నగరం దేవేంద్రుడు సైతం అసూయ పడేలా మయుడి సైతం అప్పుల పడేలా రూపది దుఃఖవ్వనని మనసారా దీవిస్తున్నాను క్రమశిక్షణ పూరితమైన అభ్యుదయ సమాజ నిర్మాణ శక్తిగా యువతను మనచడం కోసం ఆనాడు నేను కలను కన్నాను యువగణానికి ప్రాధాన్యమిచ్చి యువశక్తికి పదును పెట్టి నా కలను నేను తీరుస్తున్నాడు నా మనవడు లోకేష్ అంతేకాదు అధికారానికి సరైన నిర్వచనం మానవ సేవ అని ఆనాడు నేను పాటించిన నియమాన్ని నేడు గతంలో ఆచరించి పార్టీ కార్యకర్తకైనా సాధారణ పౌరుడికైనా అండగా నిలుస్తూ నా వారసత్వానికి వన్న లోచేష్ లోకేష్ గగన సీమ నుండి ఇది చూసి అయ్యారే ఫలా మనవడా ఫలా అని మురిసిపోతోంది నా మనస్సు ఈ దేశం మనది దేశ సమైక్యతే మా సిద్ధాంతం మా రాష్ట్ర అభివృద్ధే మా అభివృద్ధే మా లక్ష్యం అంటూ ఆనాడు నిత్యం నినదించేవాడి ఈనాటి వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ గురించి వింటుంటే ఇదే కథ నేను కోరుకున్నది అనిపిస్తోంది చివరిగా ఒక్క మాట చెరుగు నేల నలు చెలుగుల పాడి పంటలతో పారిశ్రామిక వికాసంతో ప్రవశించాలని తెలుగులాట ప్రతి ఇంట నిత్య వసంతాలు చెందాలని ప్రజల కోసం అంకిత భావంతో ప్రభుత్వం చేస్తున్న కృషి ఫలితం కావాలని ఆకాంక్షిస్తున్నాను సెలవు సర్వేజన సుపినోపబంధు